Welcome to Mallin Kitchen. ఈరోజైతే మనం సింపుల్గా అయిపోయే రెసిపీ కొబ్బరి కప్పు కేక్ అయితే చేసుకున్నామండి. వేడిగానే ఉంది మనకు. ఈ కప్పు కేక్ చాలా హెల్దీదండి, చాలా బాగుంటుంది. మనకు పిల్లలైనా బాగా తినొచ్చు. చూడండి ఎంత బాగా వచ్చేసిందో మనకైతే. వేడిగానే ఉందండి బాగా. ఎంత స్పాంజిగా ఎంత బాగుందో చూసారా. ఈ కేకు పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ బాగా నచ్చుతుందండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలాగుందో అలాగే చేయండి. అద్దరిపోయిందండి ఈ కేక్ అయితే. వావ్, చూడండి బాగా. Thank you. మనం ఒక బౌల్ తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు, ఈ కప్పుతో ఒక కప్పు నేను గోధుమ పిండి తీసుకున్నానండి. ఈ గోధుమ పిండి మనం ఈ బౌల్లో వేసుకోవాలి. జల్లించుకున్న గోధుమ పిండి అండి, జల్లించుకొని వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఈ కప్పుతోనే గోధుమ పిండి తీసుకున్నాం కదండి, ఇదే కప్పుతో ముప్పావు కప్పు మనం చక్కెర అండి, పంచదార మిక్సీ జార్లో వేసుకోవాలి మనం. అలాగే మనం 3 యాలుక్కాయలు వేసుకోవాలండి. ఇందులోనే వేసుకొని మనం మిక్సీ పట్టేసుకుందాం మెత్తగా పొడి. మనం మిక్సీ పట్టేసుకున్నామండి. చూడండి ఇలాగైతే పౌడర్ చేసుకోవాలి మనకు మెత్తగా చేసుకొని. ఇప్పుడు మనం ఇది ఈ గోధుమ పిండి బౌల్ తీసుకోవాలండి. తీసుకొని మనం చూడండి మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ పంచదార పొడిని ఇందులోనే వేసేసుకోవాలి. ఇదైతే పక్కన పెడదాం. ఇప్పుడు మనం ఒక కప్పు పచ్చి కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి ముక్కలు చేసుకున్నానండి. ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకోవాలి. తీసుకొని ఈ మిక్సీ జార్లో ఈ కొబ్బరి ముక్కల్ని వేసేసుకోవాలి. వేసుకొని మనం మిక్సీ పడదాం. మనమైతే ఇలా మిక్సీ పట్టేసుకున్నామండి కొబ్బరి. చూడండి నేనైతే పలుకులుగానే పట్టానండి మిక్సీ, మరీ మెత్తగా కాకుండా మనం తురుముకోవచ్చండి, లేకుంటే మనం ఇలాగైనా చేసుకోవచ్చు. చూడండి ఇలాగైతే ఉండాలి మనకు. ఇది ఇప్పుడు మనం పిండి చక్కెర వేసుకొని పొడి పెట్టుకున్నాం కదండి, అందులోకి మనం ఈ కొబ్బరి చేసుకున్నాం కదా, ఈ కొబ్బరిని మనం ఈ తురుముని ఇందులో వేసేసుకోవాలి. మొత్తం వేసుకొని ఈ కొబ్బరి అంతా వేసుకున్న తర్వాత మనం బాగా కలిపేసుకోవాలి. బాగా ఇలా కలుపుకున్న తర్వాత మనం చూడండి నేనైతే పాలు తీసుకున్నానండి. ఒక ముప్పావు కప్పు పాలు తీసుకున్నాను. మనం వేసుకొని కొద్ది కొద్దిగా వేసుకొని కొంచెం కొంచెం మనం బాగా కలుపుకోవాలి.
ఇలా బాగా కలుపుకున్నామండి. ఇలాగైతే ఉండాలి మనకు పిండి, ఇలాగా జోరుగా ఉండకూడదు. మనకైతే కొన్ని పాలు అయితే మిగిలినాయండి, చూసారా. మన ఇష్టం అండి, వాటర్తో అయినా కలుపుకోవచ్చు, నీళ్ళు వేసుకొని, లేకుంటే మొత్తం పాలైనా వేసుకొని కలుపుకోవచ్చండి. ఇప్పుడు మనం పక్కన పెడదాం. మనం అయితే చూడండి ఇలాగా కప్పు తీసుకోవాలండి. గిన్నె మన దగ్గర ఏ గిన్నె ఉన్నా తీసుకోవచ్చండి, పర్వాలేదు. మనం ఇప్పుడు ఇందులోకి కొద్దిగా నెయ్యి రాసుకొని గోధుమ పిండి వేసుకొని డస్ట్ చేసుకుందాం. అలాగే మనం నెయ్యి రాసుకొని కొద్దిగా గోధుమ పిండి వేసుకొని మొత్తం అంతా డస్ట్ చేసుకుందాం. ఇలాగైతే మనం చేసుకొని ఇప్పుడు ఇది పక్కన పెడదామండి ఈ గిన్నెలు అయితే. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నాం కదండి, ఈ బ్యాటర్ని తీసుకొని మనం ఇందులోకి ఒక చిటికెడు సాల్ట్ అయితే వేసుకోవాలి. అలాగే మనం పావు టీ స్పూను వంట సోడా అండి, వంట సోడా ఉంటుంది కదండి మన దగ్గర కిచెన్లో, ఆ వంట సోడానే పావు టీ స్పూన్ వేసుకోవాలి. వేసుకొని మనం బాగా ఇలాగా కలిపేసుకుందాం. మనకు కావాలంటే ఒక నిమ్మరసం పావు టీ స్పూన్ వేసుకోవచ్చండి. ఇందులోకి మనం వంట సోడా వేసుకుంటున్నాం కదా, బాగా యాక్టివ్గా బాగా ఉంటుంది మనకు వేసుకుంటే. బాగా జోరుగా ఉండకూడదండి మనకు ఈ బ్యాటరు, ఇది ఇలాగే గట్టిగానే ఉండాలి. మనం బాగా కలిపేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మనం గిన్నెకి గోధుమ పిండి రాసుకొని పెట్టుకున్నాం కదండి, ఈ గిన్నెలో మనం ఈ బ్యాటర్ని ఇలాగ వేసుకోవాలండి. ఈ బ్యాటర్లో మనం అయితే గోధుమ పిండి వేసుకున్నామండి, హెల్దీ అండి గోధుమ పిండి అయితే. మనకు వద్దనుకుంటే మనం మైదా పిండి వేసుకోవచ్చు. ఇలాగ వేసుకోవాలి మనం, ఇలాగే ఉండాలండి గట్టిగానే. మనమైతే నిండాగా వేసుకోలేదండి, కొద్ది ఒక ఇంచు గ్యాప్ వేయండి, ఇలా తక్కువ వేసుకోవాలి. నేనైతే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో పైనుంచి అయితే మనం డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి, మన ఇష్టం అండి, ఏది ఉంటే మనం అదే వేసుకోవచ్చండి. నేనైతే బాదం జీడిపప్పు అయితే వేసుకుంటున్నానండి పైన. ఇలాగ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనమైతే ఒక స్టీమర్ తీసుకోవాలండి. గిన్నెలో అయినా సరే మనం, లేకుంటే ఇడ్లీ పాత్రలో అయినా సరే, దేంట్లో అయినా సరే మనం నీళ్ళు వేసుకొని ఇలాగా మరగపెట్టాలండి బాగా. ఇప్పుడు పైనుంచి అయితే మనం స్టీమర్ పెట్టుకుందాం. ఇలాగా స్టీమ్ పెట్టుకున్న తర్వాత మనం వేసి పెట్టుకున్నాం కదండి ఈ బ్యాటర్ని మనం ఇలాగే పెట్టేసుకోవాలి. దీంట్లోనే ఆవిరిలో ఇలా పెట్టుకోవాలి.
ఇలా బాగా పెట్టుకోవాలి. నాకైతే కొద్దిగా పిండి ఎక్కువ ఉందండి, నేను గిలాసులు వేసుకున్నాను. 3 కప్పులు వచ్చి ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం మూత పెట్టుకుందాం. ఇలాగైతే మనం మూత పెట్టేసుకున్న తర్వాత 20 నిమిషాలు అయితే అయింది మనకు. చూసేద్దాం. వావ్, చూడండి బాగా అయితే అయింది. మనం ఒక టూత్ పిన్ తీసుకొని ఇలా చూసుకోవాలి. చూడండి అన్నీ బాగా సెట్ అయిపోయింది మనకు. ఇలా వచ్చి ఏది అంటుకోలేదు చూడండి చెయ్యికి మనకు అయిపోయింది. మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం, పక్కకు తీసుకుందాం. పక్కకైతే తీసుకున్నామండి, కొద్దిగా చల్లారాలి మనకు. అంతే అండి, రెడీ అయిపోయింది. ఎంతో సింపుల్గా అయిపోయే కొబ్బరి కప్పు కేక్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది ఇదైతే. మీలో ఎంతమందికి నచ్చుతుందో లైక్ చేయండి.